హాయ్ అండి. టుడే గుండె నిండా గుడిగంటల ఎపిసోడ్ ఏం జరిగిందో చూద్దామా? ఒరే అబ్బాయి, ఈసారికి చిన్నది చాలు కానీ వెళ్ళి ఆ ముసలాయన్ని తీసుకురా, ఏదైనా తగిలి పడిపోతాడేమో. దొంగ ఛీ పోర, ఈ వయసులో కూడా అలా చూసుకుంటున్నాడు, సిగ్గులేనోడా కదా. సుశీల బాగున్నావా? గోపాలం చూసుకో భయ్యా, ఏంటి బాగా చూసుకో, కళ్ళారా చూసుకో. అబ్బా అలా అనకే, సుశీల చిన్నబోతుంది. సుశీల చిన్నబుచ్చుకుంటుంది. అబ్బో ఎంత ప్రేమ ఒలకపోస్తున్నాడో. పళ్ళూడే వయసులో వచ్చినా కూడా సుశీల మర్చిపోలేదు అన్నమాట. జీవితంలో ఒక్కసారైనా సుశీలను చూడాలని అనుకోలేదు అనుకున్నాను. కానీ విన్నావా వదిన? వింటున్నాను. వీళ్ళని ఇలానే వదిలేస్తే పార్కులకు వెళ్ళి పాట పాడుకునేలా ఉన్నారు. పోవే, నేను ఎక్సైట్మెంట్తో చచ్చిపోతున్నాను. అసలు గోపాలం తాత మా మా గ్రానీని ఎలా లవ్ చేశారో చెప్తారా? చెప్తా. మా చిన్ననాటికి ఆటలు పాటలు అన్నీ చెప్పాం చెప్తాం. సత్యం అంటే ఇష్టం. సత్యంకు నేనంటే ఇంకా ఎక్కువ ఇష్టం. ఇద్దరం ప్రాణానికి ప్రాణంగా ఉండేవాళ్ళం. అవునే సత్య, నీ మీ అక్క పెళ్ళంట కదా? అవును, పెళ్ళైతే మా అక్క బావతో పాటు నెల్లూరు వెళ్ళిపోతుంటుంట. రేపు నీ పెళ్ళైతే నువ్వు వెళ్ళిపోతావేమో, ఒక ఊర్లో వెళ్ళిపోవాల్సిందే కదా. అవును, అయితే నువ్వు నేను ఒక్కడనే పెళ్లి చేసుకుందాం, అప్పుడు ఎక్కడికి వెళ్ళక్కర్లేదు. అప్పుడు ఇద్దరం కలిసి ఒక్కడనే పెళ్లి చేసుకున్నాం. నువ్వు సరే, నేను మా అమ్మకి అడుగుతాను ఇద్దరికి ఒక్కడనే పెళ్లి చేయమని. ఇంతలాగా చెప్పుకునేవాళ్ళం. ఇంత దాకా వచ్చాక అది మాత్రం దాచడం ఎందుకంటారండి? అది కూడా చెప్పండి. నేనేమో సుశీలను ఎలాగైనా మాట్లాడాలని అనుకునేవాడిని. కానీ ఎప్పుడు చూసినా సుశీల ఈ కోతిమోకతో తిరిగేది. ఒరే గోపి, మొట్టికాయలు పడతాయి. కోతిమోక ఏంట్రా కోతిమోక? సుశీల మాట్లాడే అవకాశమే దొరికేది కాదు, దొరికేదే లేదు. చివరకు ధైర్యం చేసి ఒకరోజు దానికి ప్రేమలేఖ రాశాను. పెడితే ఆ ఈ ఈ సత్య నా పెళ్ళాం అయిపోయింది. ఈ సత్య పుస్తకంలో ఉంటుందని తెలియక అందులో ప్రేమలేఖ పెట్టాను. అది చూసిన మా వాళ్ళు మరదలే కదా అని మా పెళ్లి చేసేశారు. ఈ మొక్క ముదృష్టపోడు ఎప్పుడు చెప్పాడో తెలుసా? మొదటి ఏదో పెద్ద ఘనకార్యం చేసినట్టు శోభనం రోజు చెప్పాడు. అంతే, పదేళ్ళు పదేళ్ళ పాకు మాకు శోభనమే జరగలేదు. అవన్నీ చెప్తాంటే ఊరుకో మరి. మీ మీ ఆయన ప్రేమించిన మనిషికి దగ్గరికి మీరే ధైర్యం చేసుకోవాలి. ఈ వయసులో డ్యూయట్ పాడతారా ఏంటి? నిజం చెప్తున్నాను, గోపాలం నన్ను చూడ చూడటం లేదని అనుకునేదాన్ని, నిన్నే చూస్తున్నాడు అనుకునేదాన్ని. ఆ గ్రాని ఏంటి, నా మనవడు నా బాల్యాన్ని దోసిట్లో తెచ్చి నాకు బహుమతిగా ఇచ్చాడు. ఎంత ఎంత ఎంతమంది చూశానో చిన్నప్పుడే దూరమై ఒకసారి ఒకసారి జీవితంలో కలిసి మళ్ళీ ఆ జ్ఞాపకాలు కలబోతుంటే బాగుంటుంది కదా. ఆ కల నాకు ఇవాళ నిజమైంది. నాకెంత అపురూపమైన వరం నాకు డెబ్బై ఐదేళ్ళ వయసులో దొరికింది. పెళ్ళిళ్ళ పేరుతో నగరాల్లో దేశ దేశ విదేశాలు వెళ్ళిపోయే మిత్రులు ఉంటారు. ఒక్కసారిగా మళ్ళీ కలవాలనుకుంటే ఆ సంతృప్తి అంతా ఇంత అంతా కాదు. అవును, మన మన అందరికీ ఈ శేష జీవితాన్ని నమ్మలేము. నీ పుట్టినరోజు వేడుక అయ్యింది కదా, నిజంగానే నాకు చాలా సంతోషంగా ఉంది, మాటల్లో చెప్పలేను సుసి. నాకేమో వారం రోజుల పాటు మనసంతా కలిసి ఏదైనా గోవా ట్రిప్కి వెళ్ళాలంది. అందరూ ఇంకో సర్ప్రైజ్ ఉంది. ఏంటది? పీచ్ మిఠాయి. ఏ ఎంత కాలమైంది. అందరూ సెల్ఫీ దిగుదామా? సెల్ఫీ. ఏ ఇగో అందరూ ఇలా రండి చూడండి. సత్యం చూ రా, చూసావా నా కొడుకును పిలుచుకుంటున్నది. నేను పిలిచింది. అవును, నేను గే గిఫ్ట్ ఇవ్వను బామ్మకు. ఏంటి? అవును, వెళ్ళి బయటకు వెళ్ళి ట్రిప్పుకు వెళ్ళాలి అనుకున్నా. ఇలాంటి ట్రిప్పు అయితే బామ్మ ఏంటిది? ఏమో అర్థం కావట్లేదు గ్రానీ. కానీ కేక్ కట్ చేయండి. చేస్తాను చేస్తాను. ఏంటో నా కోడలు ప్రభావతి ఈ వయసులో కూడా ఇంత అందంగా ఉందనుకుంటున్నారేమో. పైగా నా కోడలు భరతనాట్యం స్కూ స్కూల్లో ఉంది. ఆ స్కూల్లో ఫ్రీగా చెప్తుంది. నా కోసం టీవీ కూడా కొన్నది. నాకు సత్యం, నా సత్యం చాలా హ్యాపీ. భర్త ఏం సంపాదించినా భార్య గుణగణాలతో ఇల్లు చక్కదిద్దుకోవాల్సింది, ఆ సంసారం చక్కబడుతుంది. కానీ ఈ కోడలు, ముగ్గురు కోడళ్ళు, కొడుకులు కోడళ్ళు ఒక తాటి మీద నడుస్తూ అందరి రామ క్షేమ సమాచారాలు కనుక్కుంటూ సంతోషంగా ఉంటుంది. మా పెద్దోడు మా మహేష్ పెద్ద కొడుకు కేక్ కోసం ముందు వచ్చాడు. బామ్మ పాపం, చి పోరా, ఏంటిది మురిసిపోతున్నావు ముసలాడైనా, ఏంటి తినిపించు, ఏంటి ఈ జన్మలో ఇది చాలు ఇప్పటికీ, ఏంటిది ఇప్పటికైనా తీరిందా, ఇక సంతోషంగా ఉండు సరేనా, వినబడిందా సత్యం? ఏం చెప్ప, ఎందుకు ఎందుకు ముందు ఈ వయసులో నా కోరికలు ఏముంటుంది, భయం లేదు. పైగా ఏ మనిషి మీద చిన్నప్పుడే ఎవరో ఒకరు నచ్చుతారు. మొహమాటంలో భయమాటల్లో ఏముంది అంతే. నీ కానీ ఈ వయసు వెళ్తూ ఉంటుంది. ఈయన సుశీల మనసులో వెలితి అలాగే ఉంటుంది. అలాగే మన మనసులో ఎప్పుడూ ఇలాగే ఉండాలి. అలాగే ఏరా బాలు ఇలా రా, రే మనోజ్ ఇలా రా, ఒకగానొక్క మా మనవరాళ్ళు కోటీశ్వరులు కొడుకు పెళ్లి చేశారు. అందరూ అదృష్టవంతులు. నిజంగానే కుటుంబాన్ని చూస్తే చాలా ముచ్చటేస్తుంది సుశీల. నీ కొడుకులు కోడళ్ళు మనవలు మనవరాళ్ళతో పన్నెండు సంసారం నీ మా పిల్లలు ఉన్నారు. ఒకడు అమెరికాలో ఇంకొకడు ఇదిగా ఉంటారు. ఈ డెబ్బై ఐదేళ్ళ వేళ్ళ శుభంగా శుభంగా ఏ రోగం రుష్టు లేకుండా హాయిగా ఉన్నాను. నువ్వేంటి అదేంటి ఎవరికి ఎవరు వద్దని చెప్తున్నారు గిఫ్ట్? గిఫ్ట్ ఏమీ లేదు ప్రస్తుతానికైతే. మా మా పెద్ద మా పెద్ద మనవడు చైన్ ఇచ్చాడు. మా మా మూడో మనవడు గిఫ్ట్ కేక్ గిఫ్ట్ ఇచ్చాడు. మా మనవరాలు కే ఫోన్ ఇచ్చింది. ఇలా ప్రతి ఒక్కళ్ళు ఏదోటి ఇచ్చారు. కానీ నా ముద్దుల మనవడు బాలు, నా ముద్దుల మనవరాలు మీనా. ఇంతకు బతికి ఏంటి? ఏదో స్నేహితురాలను సాయం చేశాను. రంగారావు భార్య నమస్కారం అండి. ఏంటి? మా నవరత్నాలు బహుమతిగా ఇచ్చాడు. వాడి భార్య రోహిణి నన్ను మేకప్ వేసింది. అందుకే ఈ వయసులో కూడా ఇంత బలా మెరిసిపోతున్నావు. పో గోపాలం. ఇక ఇప్పుడేం తిని కేకు చూస్తారా? నా చిన్న మనవడు సర స్వయంగా చేశాడు. షుగర్ ఉన్న వాళ్ళు కూడా తినచ్చు. పైగా ఈ కేకులు రెస్టారెంట్ ఉంటుంది. డబ్బింగ్ చెప్తుంది. నా పుట్టినరోజు కానుకగా సెల్ ఫోను గిఫ్ట్ ఇచ్చింది. ఇక మీనా నా ముద్దుల మనవడు భార్య ముద్దుల మనవరాలు ఈ వీడియో అంతా తీసి పెడుతుంది. ఈ జ్ఞాపకాలు ఎప్పుడూ నా దగ్గరే ఉండాలి, ఎప్పుడూ మర్చిపోకూడదు, ఎప్పుడూ ఇలాగే ఉండాలి. నా కొడుకు ఒక్కగానొక్క కొడుకు, అమ్మవారి చేతి ఇంతకన్నా ఏం కావాలి మనిషికి? ఇంతకన్నా ఏమీ అవసరం లేదు. ఈ తరతరాలు ఈ వంశాన్ని గుర్తు చేసుకుంటూ మా అత్తగారు నాకు ఇచ్చే గిఫ్ట్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను. మా ఏమిస్తావు ఇంతకీ అందరికీ? అందరికన్నా నాకు బహుమతి బాగా ఇచ్చిన బాలుకే నేను బహుమతి ఇస్తాను. అదేమిటో అందరూ చూస్తుండగా ఇస్తాను. నా బాలు మీనాలే నాకు ఇంత బహుమతి ఇచ్చారు, నా బాల్యాన్ని తిరిగి తీసుకొచ్చారు కాబట్టి బాలు మీనాలకే నేను ఇస్తాను. చూస్తున్నారు కదా, ఇవాళ ఎపిసోడ్ అంతా కూడా సుశీలమ్మ గారిదేనండి. ఇవాళంతా ఎపిసోడ్ చాలా హ్యాపీ హ్యాపీగా గడిచింది. ఇంకా నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.